तन या रावा दे व श्रीमणि कंटा रवा ऊशा पर गिलीशारावा हरिहर तन या रावा, रावा, रावा।, रावा ओय देवा श्रीमणि कंटा रवा ऊशा परि गि ईशा रावा हरिहर तनया रा ओह अप्प देवा राणि कंटा रावा శబరి గిరీశ రావా అంపా నది తీరమునో ఆ శబరి కొండల పైనా అంపా నది తీరమున ఆ శబరి కొండల పైనా బంగారు కోవెలలోనా కోమల రూప ఆ బంగారు కోవెలలోనా ఒలువైన కోమల రూప హరిహర తనయ రావ ఓ అయప్ప దేవ రావ హరిహర తనయ రావ శ్రీమణి కంటారావా గిరీశ రావా శ్రీమణి కంటారావా గిరీశారావా అరిహెలు రావా నీ మాలను నిష్టతో వేసి కడు భక్తితో ముడి కట్టి నిమాలను నిష్టతో వేసి కడు భక్తి ముడి కట్టి నెయ్యభిషేకము చేసి పడి పూజలు చేసి దేవా నెయ్యభిషేకము చేసి పడి పూజలు చేసి దేవా హరిహరి తనయారావ ఓమయ్యప్ప దేవ రావ హరిహరి తనయ రావ ఓమయ్యప్ప దేవ రావా శ్రీమణి కంటారావాసవరి గిరీష రావ శ్రీమణి కంటారావాసవరి గిరీష రావ హరిహరి పూలను మాలగ చేసి నీ మెడలో వేసి దేవా పూలను మాలగ చేసి నీ మెడలో వేసి దేవా ఆడుతూ పాడుతూ దేవా నీ భజనలు చేసి తిరావా ఆడుతూ పాడుతూ దేవా నీ భజనలు చేసి తిరావా హరిహరి తనయ రావ ఓ వయప్ప దేవ రావా హరిహర తనయ రావా ఓమయ్యప్పవా రావా శ్రీమణి కంఠారావా గిరీష రావ శ్రీమణి కంఠారావాసబరి గిరీష రావ హరిహర తనయ రావా నీ పద గోశల తోడ నీ సన్నిధి చేరితి దేవా నీ పద గోశల తోడా నీ సన్నిధి చేరితి దేవా నీ దర్శనము కోరే నీ భక్తుల మరవిన రావ నీ దర్శనము కోరే నీ భక్తుల మరవిన రావ అరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవ రావా అరేళ తనయారావా ఓ అయ్యప్ప దేవ రావా శ్రీమణి కంఠారావా ఓ సబరి గిరీష రావ శ్రీమణి కంఠ ఓ సబరి గిరీష రావ హరిహర తలయ రావా పిలిచిన పల్లికే దైవం మది తలచిన వరమిడు భాగ్యం పిలిచిన పల్లికే దైవం మది తలచిన వరమిడు భాగ్యం హరిహర తలయ రావ ఓ వయపేవరిహర తలయ రావ ఓవయప్ప దేవ రావ శ్రీమణి కంఠ రావా ఓసరి గిరీష రావా శ్రీమణి కంఠా రావా ఓసరి గిరీష రావా అరే హర తనయప్ప దేవా రావా అరేహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా శ్రీమణి కంఠా రావా ఊసరి రావా అరేహర తనయ రావా